హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddyvlogs మళ్ళీ కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. ఈరోజు కందిపప్పు పచ్చి కొబ్బరికాయ పచ్చడి అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. ఓకే అండి, దానికి కావాల్సింది ఒక చిన్న ఒక త్రీ ఫోర్ స్పూన్స్ కందిపప్పు అండి, ఒక ఏడెనిమిది పది గల ఎండుమిర్చి, కొంచెం పచ్చి కొబ్బరి, కొంచెం చింతపండు అండ్ ఉప్పు, నూనె, ఎల్లిపాయలు, ఇంగువ, ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర ఉందండి, జీలకర్ర, కొంచెం పసుపు, తర్వాత ఉల్లిగడ్డలు. అంతే అండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఓకే అండి, ముందుగా మనము ఈ కందిపప్పును వేసేస్తున్నా అండి. నేను కందిపప్పు ఎండుమిర్చి రెండు వేసేస్తున్నా. వేసేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకుందామండి. ఇది చాలా పురాతనమైన రెసిపీ అండి, వెనకట చేసిన రెసిపీనే రోటి పచ్చడి. మా అత్తమ్మ అయితే ఖచ్చితంగా రోట్లోనే నూరేదండి, రోట్లోనే నూరుతా ఉంటది. ఓకే అండి, కొంచెం జీలకర్ర దాంతోపాటు ఇది మనకు ఏమి కూరలు లేనప్పుడు, ఏం తినబుద్ధి కానప్పుడు కూడా ఇది కూడా చాలా బాగుంటుందండి మనకి. ఓకే అండి, ఇవి కూడా మంచిగా అయినాయి. మనం కొబ్బరి కూడా వేసేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం, కొంచెం కరివేపాకు. ఓకే అండి, ఇది మంచిగా. నెక్స్ట్ చింతపండు అండి, ఇందులోనే ఎల్లిపాయలు కూడా దీంట్లో వేసుకోవచ్చు, మనము డైరెక్ట్ నూరేటప్పుడు కూడా వేసుకోవచ్చు అండి. ఓకే అండి, ఇక నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. మంచిగా అయినాయి ఇవన్నీ. ఓకే ఓకే అండి, మిక్సీ జార్లో వేసేస్తున్నాను.
దీనికి తగినంత ఉప్పు వేసేసుకొని మనము రుబ్బుకోవడమండి. కొంచెం పసుపు, ఉప్పు వేసేసుకొని గ్రైండ్ చేసుకోవడమే అండి. మనం ఉప్పు తగినంత అండి, ఇంత వేసేస్తున్నాను, సరిపోద్దండి. గ్రైండ్ చేసుకోండి. ఓకే, కొంచెం ఆయిల్ వేస్తున్నాండి. ఆయిల్ వేసేసి జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగు అండి. ఓకే అండి, పోపు అయిపోయింది. నేను ఇది స్టవ్ బంద్ చేస్తున్నా అండి. స్టవ్ బంద్ చేసేసి ఈ చట్నీ మనం రుబ్బుకుంది ఉంది కదండి, ఇలా కూడా ఇవి ఆనియన్స్ చూపించే కదండి ఇందాక, కప్ ఆనియన్స్ అండి, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి మనం. అంటే మనకి ఈ పచ్చడికి పచ్చి ఉల్లిగడ్డలు చాలా టేస్ట్ ఉంటుందండి, దాంతోనే దీనికి కమ్మదనం అనేది వస్తుంది. మనం నెయ్యితో కానీ ఇష్టం అండి, మీరు మంచి నెయ్యి పోపు పెట్టుకున్నా బాగుంటుంది, లేదంటే మనం అన్నం తినేటప్పుడు చాలా మంది నెయ్యితో తింటారు కదా, అలా తిన్నా సరిపోతుందండి మనకి. ఓకే అండి, అయిపోయింది. స్టవ్ బంద్ చేశాను నేను ఇంకా. ఓకే ఓకే అండి, టేస్ట్ చేద్దాం. ఈరోజు గెస్ట్ వచ్చిరండి, మా ఆడపడుచు ఎదురుగానే ఉంటది తను, నన్నూరి నిర్మల.
వాయ్యా!
ఎప్పుడు నవ్వుతూనే ఉంటదండి, నవ్వుతూనే ఉంటది, బాగా నవ్వుతుంది తను.
ఎప్పుడు నవ్వుతూనే ఉంటది. ఆ!
మా అత్తమ్మకి ఫేవరెట్ అన్నట్టు తను, బాగా ఇష్టం, బాగా మా బిడ్డ మా బిడ్డ అని చెప్తుంది అన్నట్టు.
ఆ!
ఇప్పుడు కూడా తను కొత్త ఒక రెసిపీ మనకి చేసి చూపించడానికి వచ్చిరండి.
ఆహా!
అట్లాగే మనం చేసిన పచ్చడిని తను టేస్ట్ చేస్తుందండి ఇప్పుడు. ఇది కొబ్బరి, పచ్చి కొబ్బరి జీడిపప్పు పచ్చడి రెసిపీ.
ఆ! హుహు.
టేస్ట్ టేస్ట్ చూస్తున్నామండి ఇద్దరం.
హ్మ్. ఆ! ఆ! అవి చూస్తున్నాం, బావుంది.
కొంచెం లైట్గా ఉప్పు పడతట్టు అనిపిస్తుంది నాకైతే.
హ్మ్. హ్మ్. కొంచెం ఉప్పు పడతది. హ్మ్.
కొంచెం లైట్, మిగతా అంతా ఓకే, స్పైసీనెస్ అంతా సరిపోయింది లైట్గా
హ్మ్. హ్మ్. కొంచెం ఉప్పు పడతది.
కొంచెం అంతే.
హ్మ్. కొంచెం పడతది.
ఓకే అండి, thank you అండి, బై బై అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి.
హ్మ్.
షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
హుహు.